హాయ్ అండి, welcome to MMV sari centre అండి. ఇవాళ వచ్చేపటికి మొన్న మీకు మాట ఇచ్చాను కదా, ప్యూర్ మలై కాటను, మీనా కాటన్స్ కూడా 500 అలా అమ్ముతూ ఉంటారండి. నేను ఆఫర్ ప్రైస్ కూడా చెప్తానని చెప్పాను కదా, ఫ్రీ షిప్పింగ్తో కూడా ఇస్తానని చెప్పాను కదా. సో ఇవాళ వచ్చేపటికి చూసేద్దాం. ప్యూర్ మలై కాటన్ విత్ జరీ లైన్లా కాకోకుండా మన పట్టి లైన్స్లా వస్తాయన్నమాట. ప్యూర్ కాటన్ మలై కాటన్లో ఇస్తున్నాం మనం. మల్మల్ అన్న మలై అన్న ఒకటే ఉంటుంది. సెంటర్ జాయింట్ వచ్చిందా రాదా నేను చెప్పలేనండి. కాటన్ శారీస్లో జాయింట్ ఎక్కడికైనా రావచ్చు, ఎగ్జాక్ట్ సెంటర్ జాయింట్ వస్తుందని చెప్పలేను.
ఓకే.
సో దయచేసి ఆర్డర్ చేసుకోవాలనుకున్న స్క్రీన్ షాట్ తీసి మాకు షేర్ చేయండి. కానీ మేడం జాయింట్ ఎక్కడ వస్తుంది ఎట్లా ఉంటుంది అని మాత్రం అడగకండి. సో అదైతే చెప్పలేను.
ఓకే.
సో ఐటమ్ చూసేద్దాం, చూపించలేను.
ప్రతిదీ ఓపెన్ చేసి చూపించలేం కాబట్టి
మన ఛానల్ అయితే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఏమేమి ఐటమ్స్ కావాలి అని.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
వచ్చేదాన్ని పండగ సీజన్స్ కాబట్టి మీకు ఏమేమి కావాలో తెలుసుకొని అవి మీకు తెచ్చి మేము పెట్టి చూపిస్తూ ఉంటాం వీడియోస్లో.
ఓకే.
సో ఐటమ్ చూసేద్దాం.
అయ్యప్ప హోల్సేల్ కూడా ఉంటుంది ఛానల్ అయితే. హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్ అయితే చూసేద్దాం.
పళ్ళు ఇది, పళ్ళు ఇది.
పళ్ళు.
శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది.
ఓకే.
జాయింట్ వచ్చేపటికి మన సిల్క్ శారీస్లో జాయింట్ విడిగా రాదు, ఇట్లా స్టిచ్ చేసే ఇస్తాడు వాడు, ఇట్లా కుట్టేసే ఇస్తాడు.
ఓకే.
ఆ జాయింట్ ఎక్కడికి వస్తానైతే మాత్రం అడగకండి,
ప్రతి చీర ఓపెన్ చేసి మీకు చెప్పాలన్నా కూడా
చెప్పలేము, చూపించలేము కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ ఇలా ఉంటుంది అనమాట.
సో పళ్ళు వస్తుంది, శారీ వస్తుంది, బ్లౌజ్
పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ రాదు. కట్ శారీస్ బ్లౌజ్ రాదు. మనం 1000 పెట్టి కొన్నా ఈ కాటన్ కట్ శారీస్కి బ్లౌజెస్ రావు.
బ్లౌజ్ రాదు.
ఈ ప్యాటర్న్లో ఈ డిజైన్లో 3 కలర్స్ వస్తాయి, గ్రీను, బ్లూ, రెడ్.
ఓకే.
ఈ డిజైన్లో 3 కలర్స్ అన్నమాట.
ఓకే.
సో నెక్స్ట్ డిజైన్ కూడా చూపించేస్తాను.
ఓకే. వీడియో అయితే ఇది ఫ్రీ షిప్పింగ్తో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఎవరు మిస్ అవ్వద్దు. ఇది ఇంకొక డిజైన్ అన్నమాట.
ఇది బాగుంది. జాయింట్ అనేది ఎక్కడ వస్తుంది అన్నది మాత్రం తెలియదండి.
ఓకే.
సో దయచేసి అలా మీరు ఎక్కడ వస్తుందని అడగండి. ఇది పళ్ళు పాటు శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది.
ఓకే.
ఇట్లా శారీ ఆల్ ఓవర్ వస్తుంది.
క్వాలిటీ కూడా ఫైన్ క్వాలిటీ, అసలు చాలా బాగుంది. మలై కాటన్.
ఇది డోరియా అండి, డోరియా బిట్స్ బిట్స్ వచ్చేది డోరియా, ప్యూర్ డోరియా. ఎట్లా ఉతుక్కున్నా అలానే ఉంటుంది.
ఓకే.
క్వాలిటీ వైజ్ కానీ క్వాంటిటీ వైజ్ కానీ చాలా బాగుంటుందండి. లిమిటెడ్ స్టాకే, కేవలం 80 చీరలు మాత్రమే ఉన్నాయి.
ఓన్లీ 80 శారీస్ ఉన్నాయి.
ఇవ్వండి, ఇవే ఉన్నాయి, జస్ట్ ఇవే ఉన్నాయి.
ఓకే.
సో ఎవరైనా నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇందులో బచ్చల పండు కలర్, ఎమరాల పచ్చ, కృష్ణ బ్లూ, 3 కలర్స్ అవైలబుల్ ఈ డిజైన్లో.
ఓకే.
ఓన్లీ 4 డిజైన్లేనండి. 4 డిజైన్లు కూడా మూడు మూడు రంగులు అలానే వస్తాయి, ఎక్కువ కలర్స్ అయితే ఏమీ రావు. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఫాస్ట్గా అయితే చూసుకొని బుక్ చేసుకోండి.
ఓకే.
ఇది ఒక డిజైన్. నేను డిజైన్కి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు అర్థం అవ్వడం కోసమే.
ఇది వచ్చేసి మీకు పళ్ళు వస్తుంది. ప్రైస్ చెప్పలేదు వదిన.
ఇది పళ్ళు చెప్తాను.
ఓకే.
సో నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ ఇది.
ఈ ప్యాటర్న్ పళ్ళు అయితే మంచి డార్క్ అండి. అన్నీ కూడా థిక్ కలర్స్, లైట్ కలర్స్ ఏమీ రావు. మనం చూడాలనుకున్నా కూడా రాదు.
డైలీ వేర్ పర్పస్ ఈజీగా యూజ్ చేసుకోవచ్చు.
అవును, ఇది వచ్చేపాటికి శారీ ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. నేను మొన్న ఇచ్చినట్టే, మొన్న నీకు చెప్పాను కదా 500 విత్ షిప్పింగ్తో అలా ఉంటుందండి.
లాస్ట్ వీడియోలో ఆల్రెడీ అనౌన్స్ చేసాం.
అంతకన్నా హెవీ మీనా కన్నా హెవీ ఇస్తానన్నాను కదా. కేవలం 499 రూపాయలు ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నా.
ఓకే, 499 free shipping.
ఇండియా వైడ్ ఎలా అయినా సరే. Wholesale కావాలి, 4 డిజైన్లు 4 3 12 చీరలు తీసుకుంటామంటే ఆఫర్ ప్రైస్ కన్నా తక్కువ ఇచ్చి షిప్పింగ్ మీరు పెట్టుకోవాలి.
Okay.
Shipping ఎంతో కాదు, 100 రూపీస్ 80 రూపీస్ అంతకు మించి కాదు. ఇది ఆంధ్ర వరకు అండి, మళ్ళీ ఆంధ్ర వరకే.
ఓకే.
తెలంగాణ అయితే 200 250 కూడా అవుతుంది. సో దాన్ని బట్టి మళ్ళీ ఇదేంటి అలా అన్నారు ఇలా అన్నారు అనుకోకండి. సో ఇందులో పెసరపచ్చ colour, yellow, red, pink, sky blue, emerald పచ్చ.
Okay. Okay.
మీరు గమనించారు కదా, 12 12 కలర్స్. పింక్ ఏమైనా మేబీ కూడా కాదు, సింగిల్స్ అన్ని కలర్స్ కూడా సింగిల్ కలర్స్.
అవును, డార్క్ కలర్స్ వచ్చాయి.
12 రంగులు, 3 డిజైన్లు, 4 డిజైన్లు, 16 పీసులు అనమాట. మనం మళ్ళీ ఇది కుట్టించుకోవాలండి, దీన్ని కుట్టించుకొని కట్టుకోవాలి.
ఓకే.
వాడు కుట్టేసి ఇచ్చారు కదా, ఇది ఎట్లా వస్తే చిరిగింది కదండి అలా అనుకోకండి. మనం మళ్ళీ కట్ చేసి నీట్గా స్టిచ్చింగ్ చేయించుకోవాలి.
ఓకే.
ఏదో వాడు ఊరకేసిస్తాడు ముక్కపోకుండా అంతే. సో ఇది పళ్ళు పాటు, ఈ రన్నింగ్ పళ్ళు లాగా వచ్చింది. పళ్ళు డిజైన్ ఫ్లవర్స్ మార్చాడు అంతే. ఇది షిబోరి ప్రింట్ అనమాట.
ఓకే.
షిబోరి మీద మళ్ళీ డార్క్ షిబోరి, లైట్ షిబోరి రెండు ఉంటుంది. మంచి వంగ పువ్వు కలర్ అనమాట, డార్క్ పర్పుల్ బాగుంటుంది.
ఓకే, చాలా బాగుంది.
వంకాయ కాదు, వంగ పువ్వు అండి. వంకాయకి వంగ పువ్వుకి తేడా కాదు అనుకోకండి.
షేడ్ మీకు క్లారిటీగా యాజ్ it ఈస్ మీకు రియల్గా అలానే ఉంది శారీ మొత్తం కూడా.
అందుకే షేడ్ కోసం అలానే వస్తుంది చూసుకోండి. ఇందులో వంగ పువ్వు కలర్ ఒకటి, మంచి గ్రే, ఆరెంజ్.
ఓకే,
సో ఇది ఎలా కావాలన్నా యూజ్ చేసుకోవచ్చు.
అసలు డైలీ ఇంట్లో యూస్ చేసుకునే వాళ్ళకైతే పర్ఫెక్ట్ చాయిస్.
మీకు నచ్చితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. ఆ 4 డిజైన్స్ ఉన్నాయి, 16 పీసులు, అంటే 6 12 పీసెస్.
ఓకే.
4 డిజైన్లు, 4 3 12 ఉన్నాయి.
ఓకే,
సో నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే 12 పీసెస్ బుక్ చేసుకుంటే షిప్పింగ్ అయితే మీరు ఎక్కువ పెట్టుకోండి, తక్కువ రేటు.
కొంచెం రేట్ అయితే వేరియేషన్.
చాలా వినడానికి కూడా చాలా రేట్ తేడా చూపిస్తానండి. సూపర్ క్వాలిటీ అనమాట. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇక నుంచి పెట్టే 1 వీక్లో 2 or 3 videos మాత్రం కాటన్సే పెడతాం. ఎందుకంటే చాలా కాటన్ స్టాక్ వచ్చింది మన దగ్గర, చాలా డిజైన్స్ కొత్తవి కలిపామన్నమాట.
ఓకే.
సో అన్నీ కలిపి చూపిస్తూ ఉంటాము. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.